Yanam శివారు కనకాలపేట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం ఆరవ వార్షికోత్సవం సందర్భంగా సోమవారం ఉదయం ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త కవల గణపతిరావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు కోనం పట్ల శ్రీరామచంద్రమూర్తి సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో పూజలు చేశారు. ఈ సందర్భంగా పలువురు దంపతులు పీటలపై కూర్చుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. గణపతి పూజ, పంచామృత అభిషేకాలు, అలంకరణ, అర్చన తదితర పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
ఓం వ్యాసాయ భస్మేధసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజని త్రయవదు. ఓం వాగీసాత్యా సుమనసః సర్వార్థానుపక్రమే యం నత్వా కృతకృత్యా సుహృతం నమామి గజాననం. బాబు పేపర్లు జాగ్రత్తగా చూసుకోండి దీపారాధన దగ్గర. శారదా శరదాంబూజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియా. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. శ్రీ వల్లీ దేవసేనా వర్షే ప్రయుక్త షష్ట్యాం వార్షికోత్సవ మహోత్సవాంగత్వేన దీప అక్షంతులు పుష్పం వేసి నమస్కారం చెయ్యాలి. దేవదేవతాభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణ స్వరూప దేవదేవతాభ్యో నమః. దీపారాధనం కృత్వా మన దేవాలయం ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం వార్షికోత్సవం జరపబడుతుంది. వార్షికోత్సవం అంటే వార్షికం అంటే సంవత్సర, సంస్కృతంలో సంవత్సరం అని అర్థం. ఎన్నో సంవత్సరం? షష్టవ సంవత్సరం అంటే ఆరవ. ప్రతి వారం రోజు చేసేటువంటి అర్చనలు ఉంటాయి. వారోత్సవం అని అంటారు. అంటే వారం ఆ యంత్ర ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయం అంటే ఓం మాధవాయ నమః. ఏతే భూమి భారకాః ఏతేషమా విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఆ అక్షంతలు వెనక్కి వేసుకోండి, ఎడం చేతి వెనక్కి వెనక్కి వేసుకోవాలి. ముక్కు ఆజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ ఓం వేదాహమేవం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు భారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వా భువసంజనాస్తి. గణాధిపతి స్వామి దేవతాః సుప్రీతాః సుప్రసన్నా వరదా భవంతు. హారతిగా అందరూ కూడా గణేష్ మహారాజ్ జై నమః పార్వతీపుత్ర గణాధిపేషు సర్వదా శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. గణపతికి దండం పెట్టుకున్న పుష్పాలు అక్కడ వేసి ఓం అపవిత్ర పవిత్రో వా సర్వాస్థాన్
మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధువాదారదాయతే మధుక్షరంతి సింధవాం మాధ్వీ మాధ్వీర్గావో భవంతు నాం. సర్వతో మాం పాహి పాహి సమంత అవోత్తరాత్తాదో. ఓం ఆప్యా గంధం విభూతి వచ్చేయండి బాబు. ఓం భూః ఓం తపః ఓం సత్యం ఓం మన్మల్యాగ్రే నాసికాగ్రే ప్రకృతక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థాభ్య బ్రహ్మణః పరమశివగోత్రోద్భవస్య లక్ష్మీ గణపతి స్వామినః వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః అఖండ తేజస్సంపూర్ణతా సిద్ధ్యర్థం చైతన్యతా సిద్ధ్యర్థం శ్రీం లక్ష్మీ గణపతి ప్రసాద సిద్ధ్యర్థే. మెట్టి మీద పెట్టు. స్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్య విశ్వ దండమ్మ దండం పెట్టుకుని స్వామినే నమః. ధ్యాయామి. శ్రీ లక్ష్మీ గణపతి స్వామినే నమః. ఆవాహయామి. చక్కగా భక్తి శ్రద్ధలతో లక్ష్మీ గణపతయే నమః అనుకోవాలి. సుముఖాయ నమః. ఆనందాయ నమః.
ఓం అభయాయ నమః.
ఓం మదోత్కటాయ నమః.
అచ్యుతరాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం అగ్రగణ్యాయ నమః.
ఓం శ్రీం
అనంతమహినే నమః.
ఓం మహాప్రదాయ నమః.
అన్నదాయ నమః.
వినాయకాయ నమః.
అక్షరాయ నమః.
ఓం విరూపాక్షాయ.
అభిరామాయ నమః.
ఓం రుద్రప్రియాయ.
రమాయ నమః.
ఓం ఉమాపుత్ర.
అఘోరాయ నమః.
ఓం ఈశానపుత్రాయ నమః.
అనంతాయ నమః.
ఓం మూషికవాహనాయ నమః.
అనంత విక్రమాయ నమః.
ఓం సిద్ధిప్రియాయ నమః.
అనాథనాథాయ నమః.
ఓం సిద్ధిపతయే నమః.
అమరాయ నమః.
ఓం సిద్ధాయ నమః.
అప్రమాయ నమః.
ఓం సిద్ధి వినాయకాయ నమః.
అమర అజేంద్రాయ నమః.
నమః. ఓం మోహిని ప్రియాయ నమః.
అనంతాయ నమః.
ఓం కదంకాయ నమః.
అకలంకాయ నమః.
ఓం కదంగదాయ నమః.
అమితాసనాయ నమః.
ఓం రాజపుత్రాయ నమః.
అగ్నిభువే నమః.
ఓం విశాలకాయ నమః.
అనంతసత్యాయ నమః.
ఓం సమితాయ నమః.
అచ్యుతాయ నమః.
ఓం అమితాయ నమః.
అభిష్టదాయ నమః.
ఓం కూష్మాండసాంబసంభూతయే నమః.
జితేంద్రియాయ నమః.
ఓం దుర్జయాయ నమః.
శంభాయ నమః.
ఓం స్వరూపాయ నమః.
సుందరాయ నమః.
ఓం ఓం ఖండేందుకృతశేఖరాయ నమః.
ఆయ నమః. అకృష్టాయ నమః.
ఓం చిత్రస్య.